హాయ్ అండి, I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగు రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈరోజు నిద్రపోయే ముందు మీ పర్సన్ యొక్క ఆలోచనలు మీ పైన, థర్డ్ పార్టీ వారిపైన ఎలా ఉన్నాయో చూడండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల ఏ కార్డు వస్తుందో తెలియదు. మీకు రీడింగ్ అనేది యాక్యురేట్గా రావడం అనేది జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నాను. వీటిని స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి మీకు రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి మీకైతే రీడింగ్ చెప్తానండి. ఎనర్జీస్ ఎలా వస్తే అలానే ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందండి. యాక్యురేట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. Bottom of the deck ten of pentacle వచ్చేసింది. ఫస్ట్ కార్డ్ ఏమో queen of pentacle, second one ఏమో queen of cups, third one ఏమో page of wands, fourth one ఏమో త్రీ ఆఫ్ కప్స్ వచ్చేసింది, fifth one nine of pentacle, sixth one అది seven of pentacle, seventh one five of wands. ఈ కార్డు షో అప్ చేయొద్దండి, డెవిల్ కార్డు వచ్చేసింది. ఎయిత్ వన్, నైన్త్ వన్ ఏమో డెత్ కార్డు వచ్చింది. Tenth one nine of swords energy వచ్చింది. అంటే మీ పర్సను ఫ్యూచర్లో, అంటే అది గత, సారీ అండి, నేను గతంలో అనబోయి ఫ్యూచర్లో అన్నాను. గతంలో ఏం చేశారంటే థర్డ్ పార్టీ వారిని చూజ్ చేసుకోవడం అనేది జరిగింది. వారి తోటి వారి మీద ఉన్న అట్రాక్షను, వారి దగ్గర ఉన్న పెంటికలు, వారి పైన ఉన్న ఆకర్షణ, వారిచ్చే ఎమోషన్స్ పరంగా మీ పర్సను మీకు దూరమై వారిని చూజ్ చేసుకోవడం అయితే జరిగింది. మిమ్మల్ని తనతో ఉన్నప్పుడు చాలా గొడవలు, ఇబ్బందులు పెట్టి మీరు తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేసి మిమ్మల్ని అయితే ఇబ్బందులకైతే గురి చేశారు. మీతోటి ఎవ్రీ డే, ఎవ్రీ సెకండ్ అసలు మిమ్మల్ని చూడగానే ఒక శత్రువులాగా చూడగానే గొడవ పెట్టుకోవడం, మీ ఫేస్ ఇలా పెట్టిల్లు అనడం, అలా పెట్టిల్లు అనడం, మీరు నార్మల్గా చూసినా కానీ తనకి మీరు ఏదో మీ ఐస్ ద్వారా ఏదో తనకి సందేశం ఇస్తున్నట్లుగా మీ పర్సన్ ఫీల్ అయిపోయేవారు అనమాట. అంటే మిమ్మల్ని చూడగానే గొడవ పెట్టుకునేవారు. అందుకు రీజన్ ఈ థర్డ్ పార్టీ. ఈ థర్డ్ పార్టీ వారు ఎలాంటి వారంటే మీరు మంచివారు కాదని, మీ స్వలాభం కోసమే మీ పర్సన్ లైఫ్లో ఉన్నారని, మీరు తనకంటే అంటే మీకు క్వాలిఫికేషన్ అయినా లేదా బ్యూటీ పరంగానైనా లేదా మెచ్యూరిటీ లెవెల్స్ అయినా తనకంటే ఎక్కువగా ఉండి ఉంటాయి. వీటన్నింటిలో మీరు తనని డామినేటెడ్గా ఉన్నారు. కానీ మీరు మీ పర్సన్ తోటి ఉన్న ఒకే ఒక అంటే బంధం, మేబీ వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, రిలేషన్ పరంగా బంధం పరంగా అయినట్లయితే మీరు కొంచెం డౌన్లా ఉండడం అనేది జరిగేది. అంటే మీరు తనకి ప్రిఫరెన్స్ అనేది ఇచ్చేవారు. మీరు తనని ఎదిరించడము లేదా తనతోటి వారిలో మీకు ఈక్వల్గా యుద్ధం అనేది కనుక జరిగిందనుకోండి, దాంట్లో కంపల్సరీ మీదే పై చేయి ఉంటుంది, మీ పర్సన్ది ఉండదు. కానీ మీరు తనకి రెస్పెక్టు, ఆ బంధానికి వాల్యూ అని ఇచ్చేసి మీరు డౌన్లో ఉండేవారు. కానీ తన చుట్టుప్రక్కల తను సర్కిల్ బ్యాడ్ కాబట్టి తన ఫ్యామిలీ అయినా, తన కొలీగ్స్ అయినా, తన ఫ్రెండ్స్ అయినా ఎవరైనా బ్యాడ్ పీపుల్, తన సహవాసాలన్నీ కూడా బ్యాడ్ ఎఫైర్స్ ఉన్న వాళ్ళతోటి తను ఫ్రెండ్షిప్ చేయడం, మీరు ఎలా ఉన్నా కానీ అంటే అందులో కూడా మేబీ మిమ్మల్ని ఓర్చుకోలేని వాళ్ళు, అంటే తన ఫ్రెండ్సా, తన ఫ్యామిలీయా, తన కొలీగ్సా, ఎవరో మీ పైన అంటే మీ వే ఆఫ్ the థింకింగ్కైనా లేదంటే మీ నడవడికకైనా లేదా మీ బ్యూటీకైనా మిమ్మల్ని ఓర్చుకోలేక వారు మీ పర్సన్ ద్వారా వాళ్ళు చేయాలనుకున్నవన్నీ మీ పైన అకృత్యాలన్నీ చేయించడం అనేది జరిగింది. మీ పర్సన్ అయితే చాలా గొడవ పడేవారు గతంలో. మిమ్మల్ని చూడగానే ఒక శత్రువుని చూసినలాగా భావించేవారు. ఎప్పుడు అంటే ఇట్లా మన పోపు దినుసులు ఆయిల్లో వేస్తే చిటపట చిటపట అన్నలాగానే ఇంట్లో ఎప్పుడు గొడవనే ఉండేదన్నమాట. అలాంటి సిచ్యువేషన్స్ మీకు ఎప్పుడు క్రియేట్ అయ్యేవి. మీ ఇద్దరి మధ్యలో పచ్చ గడ్డి ఇట్లా వేస్తే బగ్గుమంటది అని అంటారు కదా, అలాంటి ఎనర్జీస్ తోటి ఉండేవారు ఎప్పుడు కూడా. మీకైతే ప్రేమ అండి, మీ పర్సన్ అంటే చాలా జెన్యున్గా ఉండేవారు. కానీ తనకున్న ఆ ఎఫైర్స్, ఇల్లీగల్ ఫ్రెండ్స్, చెత్త ఫ్రెండ్స్, ఫ్యామిలీ వల్ల మీకు ఇద్దరి మధ్యలో ఇలాంటి నో కాంటాక్ట్, కమ్యూనికేషన్ లేకపోవడము, ఇప్పుడు ఈ లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషన్ అనేది వారి వల్లనే మీకైతే ఏర్పడడం అనేది జరిగింది. ఇప్పుడు మేబీ మీ ఇద్దరికి కూడా ఎగ్జాక్ట్లీగా త్రీ ఇయర్స్ అయి ఉంటుందండి. మేబీ ఇద్దరు కూడా గొడవ పెట్టుకొని మీకు ఎలాంటి కమ్యూనికేషన్ అనేది లేకుండా, ఒకరి మొహం ఒకరు చూసుకోకుండా, లేదా మీరు ఏదైనా పోలీస్ స్టేషన్స్ చుట్టూ, కోర్టుల చుట్టూ ఎక్కడ మీరిద్దరు కనబడినా కానీ మీకున్న రిలేషన్ అనేది మీరు ఒకరితోటి ఒకరు స్పెండ్ చేసిన మంచి క్షణాలు అనేటివేమో వెనక్కి వెళ్ళిపోతున్నాయి. మిమ్మల్ని తను బ్యాడ్గా పోర్ట్రేట్ చేసింది, మీరు తనని కరెక్ట్ ఇది కాదు అని మీరు అన్న మాటలు ఒకరికొకరు మైండ్లో పెట్టుకొని మీరు ఒకరి ఫేస్ ఒకరు చూసుకోగానే ఒక విలన్స్ అయితే చూసుకుంటే ఎలా ఉంటుందో మనం సినిమాలో లాగా అలా అయితే ఉన్నారండి మీరు మీ పర్సను. ఇప్పుడు నాకు దొరికితే నేను ఇలా చేసేస్తా అని మీరు, మీ పర్సన్ చేతికి దొరికితే నేను ఇలా చేసేస్తా, నాకు ఇలాంటి స్టేజ్ తీసుకొచ్చిందని తను అంటే ఇప్పుడు మీ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ చేశారు, తనది మిస్టేక్ ఉంది, కానీ తను నాది మిస్టేక్ ఉంది అని ఒప్పుకునే మైండ్ సెట్ తనది కాదు. తను ఎలా అంటే నేను ఎలా ఒప్పుకుంటాను, నాకు అంటే మేబీ తను ఒకవేళ మేల్ అయింది అనుకోండి, నేను ఎలా ఒప్పుకుంటాను, లేదా ఫీమేల్ అయిన అనుకోండి, నా వర్క్ నేను చేసుకుంటున్నాను, నేను ఎందుకు ఒప్పుకుంటాను, నేను ఎందుకు డౌన్ అవుతాను, నేను తనదిలో కంటే దేంట్లో తక్కువ అని మీరు ఒకరికొకరు ఇలా అనుకోవడం, మీ మధ్యలో ఈ థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్మెంట్ ఇదంతా ఉండడము, ఇదంతా మీ పర్సన్ కూడా ఇప్పుడు తను ఏం చేస్తున్నారంటే మీకు తనకి ఎవరు బ్యాడు ఎవరు గుడ్డు అని కంపారిజన్ అయితే చేస్తూ ఉన్నారు. చేయడం వల్ల నేను ఎందుకు రిజెక్ట్ చేశాను, ఎక్కడి నుంచి ఈ గొడవ అంతా స్టార్ట్ అయింది, ఈ గొడవ రావడానికి ఎవరెవరు కారకులు, ఓకే తనది తప్పు ఉంది, నాది తప్పు ఉంది, మరి మా ఇద్దరి మధ్యలో ఉండాలి కదా, ఈ థర్డ్ పర్సన్స్ని ఎందుకు నేను ఇన్వాల్వ్ చేశాను అని తను ఆలోచిస్తూ ఉన్నారు. ఈ గొడవని నా ఎంటర్టైన్మెంట్ కోసం నేను పెంచానా, లేదా నా ప్రాఫిట్ కోసమా, నా లైఫ్ని చూజ్ చేసుకున్నానా, నేను వెళ్ళేది రా కరెక్ట్ రూటా లేదా అంటే రాంగ్ రూటా అని తనను తాను రీచెక్ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇంట్రోస్పెక్షన్ అంటారు కదా, అలా చేసుకుంటూ ఉన్నారు మీ పర్సను. అలా చేసుకోవడము, ఆలోచించుకోవడం అయితే చేస్తూ ఉన్నారు. మరి మళ్ళీ మీతోటి ట్రావెల్ చేస్తే ఆ లైఫ్ అనేది బాగుంటుందా, లేదంటే గతంలో వచ్చేసిన ఆ సిచ్యువేషన్సే మళ్ళీ ఆ గొడవనే తవ్వుకోవడం అని అంటారు కదా, అలా ఆ గొడవ గురించే మళ్ళీ ఒకరినొకరు అనుకోవడం ఇలాంటివి ఏవైనా వస్తాయా? ఒకవేళ రీయూనియన్ అయితే మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, మీ ప్రేమ అనేది కనబడుతుంది తనకి.
ఎందుకంటే మీరు ఎవరు ఏ థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళలేదని తన యొక్క నమ్మకము. ఎందుకంటే తను మీ గురించి సెర్చ్ చేస్తూ ఉన్నారు మీ వెనకాల. అంటే ఎలా అంటే తనకున్న ఫ్రెండ్స్ లేదా తనకున్న జ్ఞానం ఆన్లైన్లో తను సెర్చ్ చేసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉన్నారనమాట. ఫేస్బుక్, ఇన్స్టా ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కానీ మీ మీది ఏది కూడా రిమార్క్ అనేది కనబడడం లేదు. ఇప్పుడు మిమ్మల్ని తన లైఫ్లో ఉంచుకోవాలా, లేదంటే మిమ్మల్ని రిమూవ్ చేసేసి వేరే అదర్ పర్సన్స్కి ఆప్షన్ అనేది ఇవ్వాలా, ఏం చేయాలి తనకు అర్థం కావడం లేదు. కానీ మీతోటైతే సెలబ్రేషన్ చేసుకోవాలి అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీని పక్కన పెట్టాలనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఆఫరు అనేది పక్కన పెట్టేసి మళ్ళీ మీకు ఆఫర్ ఇవ్వాలి అనే లాంటి మైండ్ సెట్లో ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి. గతంలోనేమో మీ ఎమోషన్స్కి వాల్యూ లేకుండా, మీకు వాల్యూ లేకుండా మిమ్మల్ని ఒక చీప్గా చూడడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే బాగుంటుందా, మళ్ళీ నన్ను ఈ సో సొసైటీలో నా గురించి ఏదైనా నెగిటివ్గా అనుకుంటారా అంటే మీ పర్సన్ వ్యక్తిత్వం ఎలాంటిదంటే ఎవ్వరు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ మీ నోటి నుంచి తన పైన నెగిటివ్ సమాధానం రావద్దు, అదే అనమాట. అలా మీరు తనని నెగిటివ్గా అనొద్దు. తనని మీరు తన తప్పులను ఎత్తి చూపించే పర్సన్ కదా, మీరు తన తప్పులను ఎత్తి చూపించొద్దు. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే, భర్త అనేవాడు కొట్టినా పర్వాలేదట, కానీ ఆరాలు అనేట ఆమె నవ్విన దానికి ఎక్కువ బాధ కలుగుతుందట కొందరికి. అలాంటి పర్సన్ అన్నమాట. ఇదంతా పోయి ఊరంతా లేదా తను ఉన్న ఊరు కానీ, తన చుట్టుప్రక్కల కానీ, లేదంటే తన ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరి ముందు వాల్యూ పోయినా పర్వాలేదు, బట్ మీరు నవ్వుతే మీ పర్సన్కి ఈగో అనేది హర్ట్ అవుతుంది. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అంటే మిమ్మల్ని ఎప్పుడు కూడా లో ఎనర్జీలో చూడాలి. మీరు తనకంటే చాలా డౌన్ఫాల్. తను ఒక ఎలా అంటే ఒక హిట్లర్ నెపోలియన్కు ఉన్న క్వాలిటీస్ తనలో ఉంటాయి. తన తన మైండ్ సెట్ ప్రకారం తను గ్రేట్, మీరు వేస్ట్ అనమాట. కానీ మీకు మీరు ఏదైనా వర్క్ చేసినా ఏది చేసినా మీరే కరెక్ట్గా చేస్తారు. ఏ వర్క్ చేసినా మీరు దాన్ని ఇన్కంప్లీట్ చేయకుండా వదిలిపెట్టారు. మీకు ఏది తలుచుకుంటే అది మీరు చేయగలుగుతారు. కాకపోతే తను ఎలా ఊహించుకుంటున్నాడు, బ్యాడ్ సర్కిల్ను రొటేట్ చేసుకొని బ్యాడ్ ఎఫైర్స్ పెట్టుకోవడం అదొక స్టేటస్ డిగ్నిటీ లాగా అది అని అనుకుంటూ ఉన్నాడు. కానీ అది అలా కాదు కదా. అలాంటప్పుడు అందరూ కూడా సొసైటీలో బ్యాడ్ అఫైర్స్కి ఎక్కువ వాల్యూ అనేది ఇస్తారు కదా. మీరు అలా కాదు. మీరు ఎలా అంటే ఒక ఆత్మాభిమానం ఉన్న పర్సను, ఒక వ్యక్తిత్వానికి విలువ ఇచ్చే పర్సను, క్యారెక్టర్కి విలువ ఇచ్చే పర్సను. అది తను క్యాచ్ చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి తను మీ పైన నిందలేసి మీరే బ్యాడ్ అని ఇదంతా పోర్ట్రేట్ చేయడం అయితే జరిగింది. కానీ మళ్ళీ ఇప్పుడు మీ లై మీ లైఫ్లోకి తను రావాలంటే తనకి ధైర్యం లేదు.
భయపడుతున్నాడు. ఎలా అంటే మీరు ఇప్పుడు మేబీ తను మిమ్మల్ని ఒక డిప్రెషన్ స్టేటు లేదంటే ఫైనాన్షియల్గా ఆర్థికంగా అన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టి తన లైఫ్లో నుంచి వెళ్ళగొట్టే, అంటే కొందరినైతే ఎలా అంటే ఒక కట్టుబట్టలు అని అంటారు కదా, అలా తన లైఫ్లో నుంచి మీకు టాటా బాయ్ బాయ్ చెప్పించేసి పంపించడం అనేది జరిగింది. నా లైఫ్ని చూజ్ చేసుకున్నాను, నువ్వు నన్ను ఫేస్ చేసి నన్ను నన్ను ఢీ కొట్టాలనంటే నా వెనకాల ఉన్న వాళ్ళందరినీ జయించాలి, నేను ఇంతమందిని థర్డ్ పర్సన్స్ని నా వెనకాల పెడుతున్నాను, నీకు ఈ మన ఈ గొడవ అనేది చిలికి చిలికి గానివాన అయిపోయింది, నువ్వేం చేస్తావో చెయ్యి, నేను నా లైఫ్ని చూజ్ చేసుకున్నాను అని తన యొక్క ఇంటెన్షను. కానీ ఇప్పుడు మీ లైఫ్లో మీరు కూడా హ్యాపీగా ఉంటున్నారు, ఎవరిని పట్టించుకోవడం లేదు. మీరు ఇప్పుడు పెంటికల్ పరంగా కూడా మీరు కొంచెం అంటే మీ ఫైనాన్షియల్ స్టేట్ అనేది ఒక రేంజ్లో కాకుండా అంటే తనలాగా ఆస్తులు అంటే స్థిర ప్రాపర్టీస్ అనేటివి లేకున్నా మనం అంటారు కదా, అంటే ఎవరు తనకంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, అప్పుడు తను వాళ్ళకంటే డౌనే కదా. అంటే మీకంటే తను రిచ్గా ఉండొచ్చు, కానీ తనకంటే రిచ్ పర్సన్స్ కూడా ఉన్నారు కదా. అలా మీరు కంపారిజన్ చేసేసి ఎవరికి ఉన్న దాంట్లో ఎవరు అడ్జస్ట్ అయి ఉండే విధానాన్ని బట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది ఉంటుంది అనేలాగు మీకు మీరు ఒక రియలైజ్ ఏది నిజము ఏది అబద్ధం అంటే తను ఎలా అంటే నాకు ఈ స్థిరాస్తులు ఉన్నాయి, నాకు అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయి, నాకు షాప్స్ ఉన్నాయి, ఇది ఉన్నాయి అది ఉన్నాయి అని బాగా అంటే మీకంటే హై లెవెల్లో ఉంటారన్నమాట. కానీ అన్ని ఉన్న పర్సన్ మరి మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు కల్పించాలి? కల్పించొద్దు కదా. మీ దానిపైన దేనికి కూడా ఆశపడద్దు కదా, కంట్రోల్డ్గా అనేది ఉండాలి కదా. తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక ఇంతమందిని థర్డ్ పార్టీస్ని ఇన్వా ఇన్వాల్వ్ అనేది చేసేసి ఈ గొడవని పెద్దగా చేసేసి మీకు నెగిటివ్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. మిమ్మల్ని వెయిటింగ్ మోడ్లో పెట్టారు. తను చాలా క్లెవర్గా ఆలోచిస్తారండి మీ పర్సన్. ఇప్పుడు థర్డ్ పార్టీ వారు ఎలా ఉన్నారని అంటే వాళ్ళు చాలా ప్రాక్టికల్. మీ పర్సన్ని యొక్క మైండ్ సెట్, తను వీక్ మెంటాలిటీని ఆడుకున్నారనమాట. మనం ఎవరికైనా మన పైన రైట్స్ ఇస్తేనే వాళ్ళు మనల్ని ఆడుకుంటారండి. అలా మీ పర్సన్ ఏం చేశారంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్ పైన చాలా అధికారాలు అనేటివి ఇచ్చారు. తను ఏం చేయాలి ఇప్పుడు? థర్డ్ పార్టీ ఏది చెప్తే అదే చేయాలి. థర్డ్ పార్టీ స్టాండ్ అంటే నిల్చోవాలి, సిట్ అంటే కూర్చోవాలి. అలాంటి నేచర్లో అలాంటి వ్యక్తిత్వంతో మీ పర్సన్ ఉన్నారు. మీ లైఫ్లో మీరు ఇండిపెండెంట్ కింగ్ ఆర్ క్వీన్ లాగా మీరున్నారు. మేల్ అయినా ఫిమేల్ అయినా మీరు మనీ పరంగానైనా అంటే తను ఎలా అంటే అప్పులు తెచ్చి కొప్పులు పెట్టి ఉన్నది ఉన్నది అనని షో అప్ చేసుకుంటారు. కానీ ఎవరెవరు ఊరికే ఇవ్వరు కదా. వాళ్ళ అవి రిటర్న్ ఇవ్వలేదంటే వాళ్ళు వీళ్ళపైన దాడి చేయడమా, లేదంటే కొట్టుకోవడం, తిట్టుకోవడం ఇవన్నీ జరుగుతాయి. కానీ తనకి మీ అడ్జస్ట్మెంట్ అనేది తను అడ్జస్ట్ అయి ఉండలేదు. అది మంచికే, కానీ అది మంచి వేళలో ఉండాలి కదా. అంటే ఒక ఫ్యామిలీని డిస్టర్బెన్స్ చేసుకొని తన ఫ్యామిలీని రోడ్డు మీద వేసేసి ఎవరి కోసమో ఆస్తులు కూడా పెట్టుకుంటే అవి ఎందుకు?
అవి యూజ్ కావు కదా. అంటే పరువు పోతుంది, ప్రతిష్ట పోతుంది, ఇల్లీగల్ ఎఫైర్స్ పెట్టుకోవడం క్రేజ్ కాదు కదా, అలా అనమాట. వాటి కోసం మీ పర్సన్ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరిగింది. అలా మరి మీరు కూడా చేశారనుకోండి, తనని అంటే యుద్ధం అనేది ముగించాలని అనుకుంటే మీరు ఒక్క స్టెప్, ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు, మీ పైన మీరు స్టాండ్ కేర్ అనేది తీసుకొని ఉన్నారు. కానీ మీరు కూడా ఒక్క స్టెప్ డౌన్ కనుక అయ్యి అంటే తనలాగా దిగజారి ప్రవర్తిస్తే మీ పర్సన్ యొక్క పరిస్థితి ఏంటి? మహాభారతంలో అత్యంత కెపాసిటీ క్యాపబిలిటీ ఉన్న పర్సన్ బార్బరికుడు. బార్బరికుడిని శ్రీకృష్ణుడు అడుగుతాడు, నువ్వు కా అది పాండవుల పక్షమున ఉంటావా లేదంటే కౌరవుల పక్షమున ఉంటావా, ఎవరి పక్కన ఉండి యుద్ధం చేస్తావని అంటే నాకు కౌరవులు అంటేనే ఇష్టం, నేను వారి పక్కనే ఉండి యుద్ధం చేస్తాను. మరి నువ్వు యుద్ధం చేయడానికి నీకు ఎంత టైం కావాలని అంటే నేను ఒక ఐదు సెకండ్లు నాకు సరిపోతుంది అని చెప్తాడు. కానీ అది కాదు కదా, అంటే తన అధర్మం వైపు ఉండి ఐదు సెకండ్లలో యుద్ధం చేస్తాను అని అంటారు. కానీ అప్పుడు కృష్ణుడు తనని ఏం చేస్తాడు, బార్బరికుని తన యొక్క తనకి నేను ఏది అడిగితే అది ఇస్తానని బార్బరికుడు ప్రామిసెస్ చేస్తాడు అన్నమాట కృష్ణుడికి. నీ తల ఇవ్వమని చెప్తాడు. చెప్పినప్పుడు ఆ బార్బరికుడి తల తీసి మహాభారతం యుద్ధం జరిగేటప్పుడు కృష్ణుడు ఒక చెట్టుకు వేలాడదీసి, నువ్వు ఎవరి పక్షాన ఉండొద్దు, నువ్వు యుద్ధం ఇంత త్వరగా ముగిస్తున్నావు, నీకు చాలా కెపాసిటీ ఉంది, నువ్వు మహాభారతంలో యుద్ధంలో ఎవరు గెలుస్తారో మనం పక్కకుండి చూడాలి అని బార్బరికుడి యొక్క తల తీసి ఒక చెట్టుకు వేలాడడం అనేది జరుగుతుంది. తను ఆ యుద్ధం అయిపోయి అన్ని రోజులు అంటే హాఫ్ మెడతోటి ఉండి ఆ యుద్ధం చూసుకుంటూ ఉంటాడనమాట. అలా అనమాట. అంటే తను ఏదో ఒకరి హెల్ప్ అనేది తీసుకొని మీకు ఇలాంటి దుస్థితి అనేది కల్పించారు. మరి మీరు కూడా అలాంటి అడ్డ రూట్లు అనేది తొక్కారనుకోండి, తన లైఫ్ ఏమైపోతుంది? తనలాగా మీకు కూడా ఫ్రెండ్స్ ఉంటారు, రిలేటివ్స్ ఉంటారు, ఇల్లీగల్ బ్యాక్గ్రౌండ్ తనకెన్ని తెలుసో మీకు అన్నీ తెలుసు, తనకి ఎంత చాణక్యనీతి అనేది ప్లే చేయడం వస్తుందో మీకు వస్తుంది. కానీ మీరు ఒక బంధానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి మీకు ఇలాంటి శిక్ష అనేది మీకు మీరు వేసుకొని ఉన్నారు. తనని శిక్షించలేక మీరు శిక్ష అనేది వేసుకొని ఉండడం అయితే జరిగింది. మీరు ఒక జెన్యున్ పర్సన్. ఇప్పుడు తను కూడా కంపారిజన్ అనేది చేస్తూ ఉన్నారు. తనకి ఇప్పుడు ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బందులు అవుతున్నాయి లైఫ్లో, నా అడిక్షన్స్ వల్లనే నాకు ఇలాంటి స్టేజ్ వచ్చింది అనుకుంటున్నారు. ఒంటరిగా ఉండి థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. ఇలా నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. మీరేమో ఒక క్వీన్, ఒక అమ్మ, మదర్లీ నేచర్ ఉన్న పర్సను. మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా కూడా చాలా మంచివారండి. కలెక్టివ్ మీకు ఎలాంటి చీటింగ్ చేయడం ఏది కూడా తెలియదు. అంటే తెలియదు అని అంటే చేయాలనుకుంటే చేయొచ్చు ఎవరైనా ఒక స్టెప్ ముందుకేస్తే. కానీ అంటే మీకు ఒక మోరల్ ఎథిక్స్ వాల్యూస్ అనేటివి ఉన్నాయి, దానికి కట్టుబడి ఉన్నారని మీ పర్సన్ యొక్క ఇంటెన్షను. మీరు ఏం చేస్తున్నారంటే మీరు పరిస్థితులను చూస్తూ ఉన్నారు. అంటే తను ఇంకెంత దూరం వెళ్తారో చూద్దాం అనేలాగు మీరైతే చూడడం అనేది జరుగుతుంది. ఇవన్నీ థర్డ్ పార్టీ తన అడ్వాంటేజీ కోసం మీ పర్సన్ యొక్క చీప్ మెంటాలిటీని థర్డ్ పార్టీ యూజ్ చేసుకుంటుంది. థర్డ్ పార్టీ మీనే యూజ్ చేసుకొని మీ పర్సను స్థిరాస్తులు కూడబెట్టుకోవడము, లేదా మిమ్మల్ని వదిలించుకోవడానికి థర్డ్ పార్టీని ఒక ఎరలాగా వాడడం, ఇవన్నీ చేశారు. కానీ తన మైండ్ గేమ్స్ ఏమీ ఫలించడం లేదు. మీ పర్సన్ కంటే చాలా క్లెవర్ థర్డ్ పార్టీ. తను ఏం చేస్తుంది అని అంటే తను పక్కన ఉండి అన్నీ మీ పర్సన్ తోటి చేపిస్తుంది అనమాట. అంటే తన ఫ్యూచరు, తన గ్రోత్, తన మనీ కోసం చేస్తూ ఉంది, కానీ మీ పర్సన్ కోసం ఏం కాదు. అంటే అట్లా ఒక చూపించినట్టు యాక్షన్ అనేది చేసి చూపిస్తుంది. అలా చూపించడం ఇప్పుడు తనకి అర్థమవుతుంది ఎవరు ఫేక్ పర్సన్, ఎవరు గుడ్ పర్సన్. ఇదంతా తన అది ఇంట్యూషన్ అనేది చెప్తూ ఉంది. కానీ నమ్మడానికి మీరు జెన్యున్ పర్సన్ అని తనకి తెలుసు. తను నెగ్గడానికి మీ పైన నిందలేయడం, మీరు ఎలాంటి మిస్టేక్ చేయలేదని తనకి కూడా తెలుసు. మీరు మిస్టేక్ అనేది చేస్తే మిమ్మల్ని ప్రూవ్ చేసేసి ఇప్పుడు ఇంత పీరియడ్ అనేది వస్తుంది కదా, ఈ పీరియడ్లో మిమ్మల్ని వదిలించుకోవడం పెద్ద సమస్య ఏం కాదు. మరి ఎందుకు డిలే చేస్తున్నారు అంటే మిమ్మల్ని వదిలించుకోవాలా వదిలించుకోవద్దా కన్క్లూజన్ అనేది క్లారిటీ అనేది లేదు. మీ లైఫ్ బెటరా, లేకపోతే థర్డ్ పార్టీ తోటి ఉండడం బెటరా, లేకపోతే ఇప్పుడు థర్డ్ పార్టీని ఎరగా వేసేసి ఇంకొక పర్సన్ని తన లైఫ్లోకి తెచ్చుకోవాలా, న్యూ పర్సన్ని, ఇలాంటి థాట్స్ అన్నీ తన మైండ్లో రీకాల్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇలాంటి ఆలోచనలు అన్నీ తిరుగుతూ ఉన్నాయి మీ పర్సన్కి. డెత్ కార్డు కూడా వచ్చిందండి. అంటే మీ లైఫ్లో ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే ఎండ్ కాబోతూ ఉన్నాయి. ఇది ఈ situations after death after new beginning అంటే కంపల్సరీ మళ్ళీ మీకు మీ పర్సన్కి అయితే న్యూ బిగినింగ్ అనేది ఉంది. అంటే మేబీ మీకు రీయూనియన్ ప్రపోజల్ కూడా తన నుండి వచ్చే అవకాశము, కాల్ ఆర్ మెసేజ్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. తను కూడా మిమ్మల్ని స్టాక్ చేస్తూ ఉన్నారు. మీరు ఏం చేస్తూ ఉన్నారు, మీరు ఎవరితోటి మాట్లాడుతూ ఉన్నారు, తన గురించి పట్టించుకుంటున్నారా లేదా, లేదా మీ లైఫ్ మీరు చూజ్ చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారా, మీ వల్ల తనకి ఏదైనా ఎఫెక్ట్ ఉంటుందా, ఇలా అంటే ఇప్పుడు నేను ఇంతకుముందుకు ఒక స్టోరీ చెప్పాను చూడండి, బార్బరీకుడు అది ఇదని. అంటే మీరు కూడా ఏదైనా థర్డ్ పార్టీ తోటి ఇన్వాల్వ్మెంట్ అయ్యి తనకి ఏదైనా ముప్పు అనేది కలిగించే అవకాశాలు ఉన్నాయా అని కూడా తను మిమ్మల్ని స్టాక్ చేయడము, సెర్చ్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కానీ మిమ్మల్ని పట్టించుకోనట్టుగా, తన లైఫ్లో తను ఉంటున్నట్టుగా, మీకు ఎలాంటి అంటే తన నుంచి మెసేజ్ వచ్చినా ఏదో ఒక చిన్న మెసేజ్ అనేది పంపిస్తారు. తను తను తన దగ్గరే ఉంటారు. కానీ ఆ మెసేజ్కి మీరు లేచి అలర్ట్ అయ్యి మీరు మళ్ళీ తనని స్టాక్ చేయడం అనేది స్టాక్ చేయాలని మీకు అలాంటి ఆపర్చునిటీస్ కూడా మీ పర్సన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరేం చేస్తూ ఉన్నారు, ఏమైనా చేసుకో, నాకు ఇప్పటిదాకా చేసిన హార్ట్ బ్రేక్ చాలు, నా లైఫ్ను మొత్తం డిప్రెషను, మెంటల్గా ఫిజికల్గా హరాస్మెంట్ చేసావు, ఏం జరుగుతుందో నేను కూడా థింక్ చేస్తాను, ఇంకా ఎన్ని రోజులు నేను నేను ఇలా భరించాలి అనే లాంటి మైండ్ సెట్ తోటి మీరు ఉండడము, మీరు తన వల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేయడం, ఇవన్నీ మీరైతే చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కోవడం అనేది జరిగింది. ఇప్పుడు మీ లైఫ్లో మీరైతే సింగిల్గా ఉన్న చాలా అంటే ఒక బ్రైట్గా కింగ్ ఆర్ క్వీన్ లాగా హ్యాపీగా ఉండడము, మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళిపోవడము ఈ లైఫ్ అంటే మీరు ఎలా చూస్తున్నారంటే, నాకు యూనివర్స్ ఎటు గైడెన్స్ ఇస్తే నేను అలానే వెళ్తాను నా లైఫ్లోకి. తను మీకు డిప్రెషన్, మేబీ మీ ఏజ్ కూడా ఎగ్జాక్ట్లీగా థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మధ్యలో ఉండుంటుంది. మీకు తన వల్ల ఏజ్ ఎక్కువ కాయిపోవడము, లేదంటే డిప్రెషను, కిడ్స్ ఇవన్నీ కూడా ఇబ్బందులు అయితే ఫేస్ చేయడం అనేది జరిగింది. ఏం చేయాలో అర్థం కాని తోచని స్థితిలో మిమ్మల్ని వదిలేశారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే, నన్ను యూనివర్స్ ఎటు తీసుకెళ్తే నేను అటు వెళ్తాను అంటే మీకంటూ గమ్యం, గోల్స్, మీరు ఏది రీచ్ కావాలని మీకు అంటూ కొన్ని టార్గెట్స్ ఉండేవి. కానీ ఆ ఆ పర్సన్ మిమ్మల్ని ఇప్పుడు ఎలా చేశారంటే పట్టుకోను లేదు, వదిలిపెట్టను లేదు, మిమ్మల్ని స్టక్డ్ పొజిషన్లో ఉంచారు. ఉంచేసి మిమ్మల్ని హోల్డ్ సిచ్యువేషన్లో పెట్టేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని చాలా ఎంటర్టైన్మెంట్గా, ఎగ్జైట్మెంట్గా ఉండి మీ పైన నిందలేయడం అనేది చేశారు. ఇదంతా కూడా మీకు హార్ట్ బ్రేక్ని ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ మీరు ఏం చేయాలి, ఫర్దర్గా ఫర్దర్ స్టెప్ ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీకైతే న్యూ బిగినింగ్ అనేది ఉంటుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన న్యూ బిగినింగ్ అనేది ఉంటుంది. రాకున్నా కానీ మీకు యూనివర్స్ అయితే ఒక గైడెన్స్, మీకు మీరు అంటే ఎవరికి అన్యాయం చేయలేదు, మీరు మేనిఫెస్ట్ అనేది చేస్తున్నారు, అది కూడా మంచి క్వాలిటీస్, మోరల్ ఎథిక్స్ తోటి. అందువల్ల మీకు యూనివర్స్ అయితే మంచి ఇవ్వబోతుంది. అది పెంటికల్ పరంగానైనా, జాబ్ ఆపర్చునిటీస్ పరంగానైనా, లేదా మీ లైఫ్లోకి ఇంకొక పర్సన్ అయినా మీకైతే న్యూ బిగినింగ్ అనేది అవుతుంది. అది ఏ విధంగా వస్తుందా అనేది మిమ్మల్ని మీరు ఇంట్రోస్పెక్షన్ అనేది చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి సిక్స్త్ సెన్స్ అనేది వర్కౌట్ అవుతుంది. అది చెప్పినలాగే మనం ప్రతి ఒక్కరం కూడా వినడం అనేది చెప్పుతూ జరుగుతుంది. మనం చాలామంది అడ్వైజులు తీసుకుంటాము, కానీ మన ఇంట్యూషన్ ఏది చెప్తే అదే నమ్ముతాం. మిమ్మల్ని మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది, మీ లైఫ్కి ఏది కరెక్టు, ఏది రాంగు, ఎవరు అవసరం, ఎవరు అవసరం లేదు, ఇప్పుడు ఈ వర్క్ చేయాలా వద్దా, నాకు ఏ వర్క్ చేయడం వల్ల నా లైఫ్ బెటర్గా ఉంటుంది అని మీ మైండ్ సెట్కి మీరైతే ఒక టెస్ట్ అనేది పెట్టుకోండి. కంపల్సరీ మీరు అనుకున్న గోల్స్ అయితే రీచ్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్. మీకు మీ పర్సన్ తోటి రీయూనియన్ కావాలి అని అనుకునే వాళ్ళకి కూడా మీరు మేనిఫెస్ట్ అనేది మంచిగా చేస్తూ ఉన్నారు కాబట్టి తన లోపల కూడా అక్కడ నెగిటివ్ సిచ్యువేషన్స్ తను ఎక్కడ ఉంటున్నాయో వాళ్ళందరి నిజ స్వరూపాలు వారికి యూనివర్స్ చూపించబోతూ ఉంది. మీ లైఫ్ అనేది పాజిటివిటీగా మారబోతూ ఉంది. ఇది ఎక్కువగా ఎవరికి రెజినేట్ అవుతుందో చూద్దామండి. నేను రాశిలో అయితే ఇలా చూస్తున్నాను, ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందని చూద్దాము. మకర రాశి, కన్యా రాశి, మిథున రాశి, కర్కాటక రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము ఎక్కువగా ఏ లెటర్స్ వారికి రెజినేట్ అవుతుందని. Z letter, P letter, O letter, M letter, K letter, H letter, G letter, Q letter అండి. ఈ రాలేదు, క్యూ లెటర్ వచ్చేసింది. Y letter and N letter. ఈ లెటర్ వాళ్ళకి ఈ రీడింగ్ అని ఒరాకిల్ కార్డ్స్లో ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. ఏమంటున్నా, you are always enough అంటున్నారు.